Eluru శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు తెల్లవారుజాము నుండి నగరమంతా సుడిగాలి పర్యటన చేశారు. Shanivarapeta Z P high school, one town ప్రాంతంలోని కస్తూరిబాయి స్కూల్, టూ టౌన్ ప్రాంతంలోని తంగెళ్లమూడి వంతెన సమీపంలో మెహర్ మసీద్ పునరావాస కేంద్రాలను పరిశీలించారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న పిల్లలందరికీ ఉదయం ఏడు గంటలకు పాలు, పెద్దలకు టీ, అనంతరం ఇడ్లీ, ఉప్మా, చట్నీ, సాంబార్తో ఏర్పాటు చేసిన టిఫిన్ వారికి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పునరావాస కేంద్రాల్లో ఉన్నవారికి ఏ విధమైన అసౌకర్యం కలగకూడదన్నారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న అన్ని రోజులు మెడికల్ క్యాంపులు ఇరవై నాలుగు గంటలు నిర్వహించాలని ఆదేశాలు ఇచ్చారు. శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు వాకీటాకీలో అన్ని పునరావాస కేంద్రాల్లో బాధ్యతలు తీసుకుంటున్న అదనపు కమిషనర్, డిప్యూటీ కమిషనర్, ఎంఈ, డిఈలు, శానిటరీ ఇన్స్పెక్టర్లతో మాట్లాడి మధ్యాహ్నానికి భోజనాలు ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. రోడ్ల మీద ఎక్కడా నీళ్లు నిలవకూడదని, చెట్లు ఎక్కడైనా పడినా వాటిని తక్షణమే తొలగించాలని ఆదేశించారు. అన్ని డివిజన్లలో డివిజన్ ఇన్ఛార్జీలు, కూటమి నాయకులు ప్రజలకు రెండు రోజుల నుండి అండగా ఉంటున్నారని, తుఫాన్ ప్రభావం పూర్తిగా తగ్గేంత వరకు ఇదే విధంగా సేవలు కొనసాగించాలని శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు కూటమి నాయకులు, కార్యకర్తలకు సూచించారు.
టిఫిన్
నిన్నటి నుండి ఆగిపోయాము, వాళ్ళు ఊరుకోరు.
టిఫిన్ తిని చక్కగా వెళ్ళండి.
టిఫిన్ కూడా వచ్చేసింది.
అంతమ్మా. మరి మీరు వినాయక విగ్రహాలు అయిపోయాక ఇంకా మరి మరి ఏం చేస్తున్నారు మీరు ఇంకా?
సారు మిగిలిపోయింది సారు, మిగిలిపోయింది.
మరి ఖాళీగా ఉంటే మరి ఇంకా ఏంటి మరి పిల్లలందరిని పెట్టుకుని ఏం పని చేస్తే?
కొద్దిగా తింటే సరిపోతాయి. చిన్న చిన్న కృష్ణుడు రాదు.
అవును, ఏదైనా వ్యాపారం చేస్తేనే కదా వీళ్ళందరినీ పోషించేది, మరి లేకపోతే ఎలాగా?
చిన్న చిన్న వ్యాపారం చేస్తే తుఫాను ఉంది, ఏం చేయాలి మరి? వర్షము తుఫానము మొత్తం.
మీకు ఆధార్ కార్డులు ఇక్కడ లేవు కదా మీ అసలు?
రేషన్ కార్డు ఉంది సార్, రేషన్ కార్డు ఉంది.
ఇక్కడే ఉన్నాయా? లోకల్ పేర్లు రాసుకున్నారా? మీ రాసుకున్నారా?
ఈ సంవత్సరాలతో అన్ని లాస్ వచ్చింది, లోకల్ పైసా లేదు అసలు.
లాస్ వచ్చిందా?
బాగా బాగా
మీరు అక్కడి నుంచి వచ్చి ఇక్కడికి లాస్ వచ్చిందంటే అలాగ మీరు వచ్చిందా? అంటే కొద్దిగా లేట్ అయినా పర్లేదని మూడు చోట్లకి అవి పురమాయించాను ఎవరో ఒకరు. సరే, ఓకే.
రేషన్ కార్డు మొత్తం ఇక్కడ ఉంది సార్.
వస్తాను బుడ్డి వీడియో వస్తాను.
పడుకున్నారు శుభ్రంగా?
బాగానే ఉంది సార్.
పోన్లే, మనకేం లేదు, లేకపోతే
ఆ, ఇబ్బంది ఏం లేదు, వర్షం కూడా తగ్గిపోయింది.
పట్టించాము.
వీడియో వస్తాను తోతూ వస్తాను లో బా.
అటే వెళ్దామా? ముగ్గురు ఉన్నారు.
పర్లేదులే, సరిపోద్దులే, వాళ్ళకి ఇప్పించేయండి.
గత మూడు రోజులుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు సూచనల మేరకు మరి ఏలూరు నగరంలో మొన్న ఉదయం నుంచి కూడా అనేక రకమైనటువంటి సహాయ చర్యలు గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు అట్లాగే గౌరవ మేయర్ గారి ఆదేశాల మేరకు ఏలూరు నగరంలో ఉన్నటువంటి కూటమి నాయకులు అందరం కూడా, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, మా తెలుగుదేశం కార్యకర్తలు, మా గౌరవ డిప్యూటీ మేయర్లు, గౌరవ కార్పొరేటర్లు, మేమందరం కూడా మన ఉదయం నుంచి ఏలూరు నగరంలో ఎవరి డివిజన్లో వాళ్ళు, అట్లాగే ఎవరి పరిధిలో వాళ్ళు, ఎవరి స్థాయికి వాళ్ళు అందరూ కూడా సహాయ చర్యలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఏలూరు నగరంలో ప్రధానమైనటువంటి డ్రైన్స్ వన్ టౌన్ కావచ్చు, టూ టౌన్ కావచ్చు, అవన్నీ కూడా మొన్న ఉదయం వాన స్టార్ట్ అవ్వకముందు నుంచే సాయంత్రం లోపలే మొత్తం అన్ని డ్రైన్లు కూడా టూ హండ్రెడ్ మిషన్లు, జేసీబీలు ఒక ఐదు, అట్లాగే చెట్లు కానీ హోర్డింగ్స్ కానీ ఏమన్నా పడిపోతే వాటికి క్రేన్లు పెట్టి తొలగించేటువంటి కార్యక్రమాలు ఎప్పటికప్పుడే గౌరవ కలెక్టర్ గారు మరి నిరంతరము ఇరవై నాలుగు గంటలు కూడా అహర్నిశలు కూడా జిల్లా మొత్తం అప్రమత్తం చేస్తూ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి అధికారిని కూడా మరి ఈ మూడు రోజులు కొంచెం ఎక్కువ వర్క్ చేయండి అని చెప్పేసి రెవెన్యూ సిబ్బందిని, అట్లా మరి ఈ మోందా తుఫాన్ కారణంగా ఎటువంటి అవాంఛనీయ అవాంఛనీయ ఏది కూడా జరగకూడదు అని చెప్పి మరి గౌరవ కలెక్టర్ గారు శ్రమ ఎక్కడికి వృధా పోకుండా ఎటువంటి ఇబ్బందులు జరగలేదు ఈ తుఫాన్ వల్ల. మరి అట్లాగే గౌరవ కమిషనర్ గారు, గౌరవ అడిషనల్ కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు, మరి కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రతి సిబ్బంది, డిఈలు కానివ్వండి, ఎంఈ గారు, ఏఈలు మొత్తం అందరూ కూడా ఈ మూడు రోజులు కూడా కష్టపడి ఈ తుఫాన్ బారిన ఎవరు కూడా పడకుండా అనేక రకమైనటువంటి సహాయ చర్యలు తీసుకొని మరి టూ టౌన్లో మరి మెహర్ మసీదులో మరి ముఖ్యంగా ఎటువంటి విపత్తు కారణాలు వచ్చి విపత్తు పరిణామాలు ఎదురైనా కానీ మరి మెహర్ మసీద్ కమిటీ వాళ్ళు ముందుండి వాళ్ళ మసీదు కూడా మరి పునరావాస కేంద్రం కింద ఏర్పాటు చేస్తూ ఉంటారు. మరి అట్లాగే కస్తూర్బాయి స్కూల్ కానివ్వండి, మరి అక్కడ శనివారపేటలో ఉన్నటువంటి ఒక స్కూల్లో కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి మూడు పూట్ల కూడా ఆహార పదార్థాలు, అట్లాగే ఉదయమే చంటి పిల్లలకి పాలు కూడా గౌరవ శాసనసభ్యులు వారి చేతుల మీదుగా ఇవ్వటం జరిగింది. మరి ఈ సాయంత్రానికల్లా ఈ క్లైమేట్ కూడా సహకరిస్తుంది. మరి ప్రజల
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.